శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఆవిర్భావం ఎందుకు జరిగింది? అసలు శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎందుకు ఎత్తారు? దానికి గల కారణాలు ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు భూమి సంరక్షణ కోసం అవతరించిన దేవుడు. భూమిపైన అధర్మం పెరిగినప్పుడల్లా భక్తులను కాపాడడానికి, రాక్షసులను నిర్మూలించడానికి, ధర్మాన్ని స్థాపించడానికి శ్రీ మహావిష్ణువు భూమిపై అవతారాలు ఎత్తారు. ఈ దశావతారాలు ఆవిర్భావం వెనక ఉన్న ఒక శాపం ఉంది అని తెలుసా మీకు? ఆ శాపం ఏంటి, దశావతారాలు ఎలా ఏర్పడ్డాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శాపం వెనుక ఉన్న కథ ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఒకరోజు వైకుంఠంలో ఒక అపూర్వ ఉదయం. వైకుంఠం అహంకారహితమైన దైవలోకం. అక్కడ శాంతి, జ్ఞానం, భక్తి మాత్రమే ఉంటుంది. ఇక్కడే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి నివసిస్తూ ఉంటారు. ఈ వైకుంఠానికి ద్వారపాలకులైన జయా విజయలు కాపలాగా ఉంటారు. జయా విజయలు అనేవారు శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులు. వీరు శ్రీహరి దేవుని భక్తులు మాత్రమే కాదు, ఆయన సేవలో ఉన్న అత్యంత శక్తివంతమైన దేవాత్మలు. వారిని చతుర్ముఖ బ్రహ్మదేవుడు సృష్టించాడు. భగవంతుని సేవలో నిరంతరం ఉండేలా వీరు శాశ్వతంగా వైకుంఠలోకంలో విష్ణువు యొక్క ప్రదేశ ద్వారం వద్ద ఉండే రుణాత్ములు అని చెప్పవచ్చు. ఎందుకు వారిని ద్వారపాలకులుగా నియమించారంటే ఇప్పుడు తెలుసుకుందాం. దైవ సేవలో అత్యున్నత స్థానం కలిగిన వీరు భగవంతుడి కాంతి పరాక్రమాన్ని భరించలేని తామసిక శక్తుల నుండి వైకుంఠాన్ని రక్షించేందుకు ద్వారపాలకులు అవసరమని వీళ్ళని పెట్టారు. జయా విజయలు ఈ బాధ్యతను స్వయంగా తీసుకున్నారు. ఎందుకంటే వారిలో భక్తి, శక్తి, ధైర్యం అన్నీ ఉన్నాయి కనుక. భగవంతుని సన్నిహితంగా ఉండాలంటే వరం. వారు భగవంతునికి అత్యంత సమీపంగా ఉండే శక్తులు కావాలి అని కోరారు. అప్పుడు భగవంతుడు, నా వేషంలో ఎవ్వరూ ఉండలేరు, కానీ నా ద్వారంలో ఉంటారు అని వరమిచ్చారు. శాంతిలోకానికి పరిరక్షణ అవసరం కనుక వైకుంఠం శాశ్వతం, దుఃఖం లేని లోకం కనుక అక్కడకు ప్రవేశించే ఆత్మలు పరిపక్వత్వంతో ఉండాలి. ఈ జయా విజయలు తాము అనుమతి ఇచ్చిన వారినే లోపలికి అనుమతిస్తారు కనుక శుభ అశుభ నిర్ణయించేది వీరే. జయా విజయలు విష్ణువి వద్ద ఎందుకు ఉంటారంటే వారు ఆయనకు శాశ్వత సేవకులు, ద్వారపాలకులు మాత్రమే కాదు, భగవంతుని సంకల్పానికి కాపలాదారులుగా పుట్టిన శక్తులు అని చెప్పవచ్చు. ఇప్పుడు ఈ వైకుంఠానికి ద్వారపాలకులుగా ఉన్న జయా విజయల దగ్గరికి సనకాది మునులు వస్తారు. వీరు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని మానస పుత్రులు.
అంటే మనస్సులోంచి పుట్టినవారు. మరి వీరికి జ్ఞానము, త్యాగము, బ్రహ్మచర్యం అనే తత్వాలకు ప్రతిరూపాలు. వీరు చిన్నపిల్లల రూపంలో ఉంటారు. శాశ్వత బాల్య రూపం, ఎందుకంటే వీరు బ్రహ్మచారులు కనుక. వీరు జ్ఞానయోగులు. సాధారణ లోక సంబంధాలన్నీ వదిలిపెట్టి పరబ్రహ్మాన్ని అభ్యసిస్తూ జీవిస్తారు. సనకాది మునుల యొక్క పూర్తి పేరు సనక, సనందన, సనాతన, శంకు అనే నలుగురు మహాత్ములు బ్రహ్మదేవుని మానసపుత్రులు భగవంతుని దర్శించేందుకు వైకుంఠానికి వచ్చారు. వీరంతా చిన్నపిల్లల రూపాన్ని ధరించడం వల్ల వీరు జయా విజయలతో ఇలా పలుకుతారు, మేము ఆ సాక్షాత్తు శ్రీ మహావిష్ణువును దర్శించుకోవడానికి వచ్చాము, దయచేసి మమ్మల్ని లోపలకు పంపించండి అని అడగగా ఆ ద్వారపాలకులు వారిని చిన్న పిల్లలుగా చూసి భగవంతుడు విశ్రాంతిలో ఉన్నాడు, ఇప్పుడిక్కడ ప్రవేశం లేదు అని నిరాకరించారు. అప్పుడు ఆ మునులకు, ఆ మహర్షులకు కోపం శాపదానంగా మార్చారు. ఈ మాటలు విని సనకాది మహర్షులు ఇలా అంటారు, ఆ జయా విజయులకు ఈ శాపం కలిగిస్తారు. ఆ శాపం ఏంటో ఇప్పుడు చూద్దాం. మేము జ్ఞానంలో లీనమైన వాళ్ళం, వైకుంఠంలో సద్భావనలనే ఉంటాయి, కానీ మీరు గర్వంతో అడ్డుకున్నారు. ఇప్పుడు నేను మీకు శాపం విధిస్తున్నాము, మీరు భూమిపై పాపాత్ములుగా జన్మిస్తారు. అక్కడ తిరిగి తిరిగి జన్మలలో చిక్కుకొని చివరకు భగవంతుని చేతిలో మరణిస్తారు మీరు అని ఆ సనకాది మునులు జయా విజయాలను శపిస్తారు. అప్పుడు జయా విజయలు భయభ్రాంతులకు గురై శాపం విన్న జయా విజయలు గుండెల్లో భయంతో మునులను శాంతింపజేసి ప్రయత్నిస్తారు. వెంటనే అప్పుడు శ్రీ మహావిష్ణువు దగ్గరకు జయా విజయలు వెళ్తారు. వారు విష్ణువును ప్రార్థించి ఇలా అడుగుతారు, స్వామి మేము తప్పు చేసాం, మమ్మల్ని శాప విముక్తులు చెయ్యండి అని కోరగా అప్పుడు శ్రీ మహావిష్ణువు కరుణతో రెండు ఆప్షన్స్ అనేవి వాళ్లకు జయా విజయులకు చెబుతారు. అవి ఏంటంటే, ఒకటి, మీరు ఏడు జన్మలు నాకు దూరంగా ఉండండి. రెండు, నాకు మూడు జన్మలు శత్రువులుగా కానీ నా చేతిలో మరణించాలి అని చెబుతారు. ఈ శాపం వల్ల శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తి మొదటిగా హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడిగా జయా విజయలు పుడతారు. వరాహ నరసింహ అవతారాలలో శ్రీ మహావిష్ణువు జన్మించి జయా విజయలను చంపుతారు. రెండవది, జయా విజయలు రావణుడు కుంభకర్ణుడిగా జన్మిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా మారి వాళ్ళని సంహరిస్తారు. మూడవది, శిశుపాలుడు దంతవక్రుడిగా జయా విజయాలు జన్మిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు కృష్ణుడి అవతారం ఎత్తి జయా విజయాలను సంహరిస్తాడు. ఈ మూడు అవతారాలతో జయా విజయుల యొక్క శాపం విముక్తి కలుగుతుంది. అప్పుడు మళ్ళీ వాళ్ళు తిరిగి వాళ్ళ వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువు యొక్క ద్వారపాలకులుగా మళ్ళీ నిలబడతారు. ఈ శాపం అనేది శిక్ష కాదు, ఆత్మ పరిణితి కోసం దారితీసే మార్గం. గర్వం ఉన్న వారికి కూడా భగవంతుని దయ ఉంది, మార్గం చూపుతుంది. ఈ శాపమే దశావతారాల పునాది అని చెప్పవచ్చు. లేకపోతే శ్రీహరి అవతరించేవారు కాదు. శత్రువులుగానైనా భగవంతునిని దర్శించుకోవడం భక్తి యొక్క అత్యున్నత రూపం అని చెప్పవచ్చు. శాపం వల్లే లీలలు వెలుగులోకి వచ్చాయి, ధర్మం స్థాపించబడింది అని చెప్పవచ్చు. స్వస్తి. ఇక్కడితో శ్రీ మహావిష్ణువు దశావతారాలు ఎత్తడానికి కారణాలు ఏంటో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఆ దశావతారాలు పది రూపాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకటి మత్స్యావతారం, రెండు కూర్మావతారం, మూడు వరాహ అవతారం, నాలుగు నరసింహ అవతారం, ఐదు వామన అవతారం, ఆరు పరశురామ అవతారం, ఏడు రామ అవతారం, ఎనిమిది బాలరామ అవతారం, తొమ్మిది కృష్ణ అవతారం, పది కల్కి అవతారం. ఈ అవతారాల గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి దశావతారాలు ఎలా ఏర్పడ్డాయి, ఈ పది అవతారాల గురించి ఒక్కొక్క వీడియోలో మూడు మూడు భాగాలుగా తెలుసుకుందాం. ఒక్కొక్క వీడియోలో మూడు అవతారాల గురించి తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నా ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching Teju Epic Book. Please subscribe.